రాజ్యాంగంపై చర్చ సందర్భంగా అంబేడ్కర్ను కేంద్ర హోంమంత్రి అవమానించారని ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలంటూ విపక్షాలు చేసిన ఆందోళనతో పార్లమెంటు ఉభయ సభలు స్తంభించాయి. విపక్ష సభ్యుల నిరసనలు, నినాదాలతో ఇరు సభలు గురువారానికి వాయిదా పడ్డాయి. ఉదయం లోక్సభ సమావేశం కాగానే కాంగ్రెస్ సభ్యులు వెల్లోకి దూసుకెళ్లారు. అంబేద్కర్ చిత్రపటాలు పట్టుకుని అమిత్ షా క్షమాపణ చెప్పాలని పెద్దపెట్టున నినాదాలు చేశారు. అయితే కాంగ్రెస్ ఎప్పుడూ అంబేద్కర్ను గౌరవించలేదని, కావాలనే ఇప్పుడు ఆయన పేరుతో రాద్ధాంతం చేస్తుందని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఆరోపించారు. ప్రశ్నోత్తరాల సమయం జరిపేందుకు సభ్యులు సహకరించాలని విపక్ష సభ్యులను స్పీకర్ కోరారు. అయినా పరిస్థితిలో మార్పు లేకపోవడంతో మధ్యాహ్నం 2 గంటలకు సభను వాయిదా వేశారు. 2 గంటలకు సమావేశమైన సభలో అదే పరిస్థితి నెలకొనడంతో రేపటికి వాయిదా వేశారు. రాజ్యసభలోనూ అమిత్ షా క్షమాపణ చెప్పాల్సిందే అని ప్రతిపక్ష సభ్యులు నినాదాలు చేశారు. హోంమంత్రి అమిత్ షా ఎక్కడా అంబేద్కర్ను అవమానించలేదని, కాంగ్రెస్ పార్టీనే అవమానించిందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఆరోపించారు. విపక్షాల నినాదాలు కొనసాగించడంతో చైర్మన్ ధన్ఖడ్ రాజ్యసభను తొలుత మధ్యాహ్నం 2 గంటలకు, తర్వాత గురువారానికి వాయిదా వేశారు.